యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా
దాన్ని నియమించి ఉన్నాడు. రద్దుపరచగలవాడెవడు?
రద్దుపరచగలవాడు ఎవడు?
బాహువు చాచినవాడు ఆయనే.
బాహువు చాచినవాడు ఆయనే,
దాన్ని త్రిప్పగలవాడెవడు?
దానిని తెప్పగలవాడు ఎవడు?
ఎవడు?
చాలు. ఈరోజు మనం నేర్చుకునే మూడే మూడు విషయాలు ఏంటి అంటే, దేవుడు రద్దు చేయడు, ఎవరూ రద్దు చేయలేరు. దేవుని బిడ్డలారా, దేవుడు నియమిస్తే దానిని మళ్ళీ చదువమ్మా, ఎవరు రద్దు చేయలేరు.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా దానిని నియమించి ఉన్నాడు,
దాన్ని నియమించి ఉన్నాడు. రద్దుపరచగలవాడెవడు?
రద్దుపరచగలవాడు ఎవడు? ఇంకో మాట ఏంటి?
బా బాహువు చాచినవాడు ఆయనే.
బాహువు తన బాహువు అనగా తన దక్షిణాస్తాన్ని చాపినవాడు ఆయనే,
దాన్ని త్రిప్పగలవాడెవడు?
దానిని త్రిప్పగలవాడెవడు? త్రిప్పివేయగలడా ఎవడైనా? దేవుడు నీ జీవితంలో ఏదైనా నియమిస్తే దానిని ఎవడు రద్దు చేయలేడంట. ఉదాహరణకి నీ జీవితంలో దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని నియమిస్తే దా నీ ఆఫీసర్లు, నీ పై ఆఫీసర్లు, అతని పై ఆఫీసర్లు, వాళ్ళ పై ఆఫీసర్లు రద్దు చేయాలని ఎంత ప్రయత్నం చేసినా అది రద్దు కానే కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు ఆరోగ్యము నియమిస్తే, దేవుడు నీకు వివాహాన్ని నియమిస్తే, పలానా వ్యక్తితో నీకు వివాహాన్ని నియమిస్తే దాన్ని ఎవరు కూడా రద్దు చేయలేరు. దేవుడు నన్ను సేవకుడిగా నియమిస్తే, ఒక పాస్టర్గా దేవుడు నన్ను నియమిస్తే దాన్ని ఎవరు రద్దు చేయలేరు, ఎవరు తిప్పివేయలేరు. Nobody can cancel that, cancel చేయలేరు. ఇంకా చెప్పాలంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే, దేవుడు నిన్ను దీవిస్తే ఏ మనుషుడు కూడా దానిని రద్దు చేయలేడు. హల్లెలూయా. నేను ఆశీర్వదించబడిన వ్యక్తిని అని చెప్పండి అందరూ. డౌట్గా చెప్తున్నారు. సరే, స్వార్థం ఎందుకు? మీ పక్కన కూడా చెప్పండి, నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తి అని చెప్పు.
కాబట్టి ఎప్పుడు తిట్టమాకామని ఎదురుపడినప్పుడు మనం ఎవరమంట? ఆశీర్వదించబడినటువంటి ప్రజల మనం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదిస్తే, ఒక వ్యక్తిని దేవుడు నియమిస్తే దానిని ఎవరు కూడా రద్దు చేయలేరు, ఎవరు ఆపలేరు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదైనా నియమించాడా, ఏదైనా ఏర్పాటు చేశాడా, ఏదైనా దేవుడు నీకు అనుగ్రహించాడా, ఎవరు రద్దు చేయలేరు. చివరికి దేవుడు కూడా రద్దు చేయడు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఫిలిస్తీన్లు ప్రియులారా ఇస్సాకును ఆపాలని చూశారు. ఇస్సాకు అంట ఆ దేశంలో విత్తనం వేసాడంట, నాట్లు వేసాడంట. నాట్లంటే మనం వరి పొలం వేస్తాం, వాళ్ళంటే గోధుమలు ఏవలు నాట్లు వేస్తారు. అదేంటో వాళ్ళ దురదృష్టం వీళ్ళ అదృష్టం అంటారు, లోకం అయితే అలా అంటారు. కానీ ఇతను వేసినటువంటి విత్తనమేమో ఆ పొలమేమో బహుశా కౌలుకు తీసుకుని ఉంటాడు. ఫిలిస్తీన్ దేశంలో ఉన్నాడుగా, దేశం కాని దేశంలో, ఏమండి నాకు పొలం ఇవ్వండి, కౌలు చేస్తాను, మీకు మీది మీకు ఇస్తాను, నాది నేను తీసుకుంటాను అని చెప్పి విత్తనం వేసి ఉంటాడు. కౌలు తీసుకుని ఉంటాడు, విత్తనం వేశాడు. దేవుడంట ఇస్సాకు వేసినటువంటి విత్తనాన్ని నూరంతలుగా ఆశీర్వదించాడంట. ఫిలిష్తీయుల పంటలు ఏమో సరిగా పండట్లేదంట ఫిలిష్తీయుల పంటలు. వెంటనే ఎప్పుడైతే ఈయనకి నూరంతలుగా పండుతుందో పొలం, అతని మీద వీళ్ళ కళ్ళు కుట్టినాయి. అసూయ, జలసి. ఈ అసూయ అనేది చాలా భయంకరమైన ప్రమాదం అండి. అమ్మో ఎంత ప్రమాదం! ఇప్పుడు ఇప్పుడు నాకు చాలా అర్థమవుతుంది, ఫస్ట్లో అర్థమయ్యేది కాదు. అసూయ అనేది ఎంత భయంకరమైన ప్రమాదమో. నిజమే, ఈరోజు నువ్వు బాగుంటే వారం లేని వాళ్ళు ఉన్నారు. నీకు మంచి ఉద్యోగం వస్తే చూసి తట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. నువ్వు మంచి వాహనం కొనుక్కుంటే నిద్రలే నిద్రపోని వాళ్ళు ఉన్నారు చాలామంది. అమ్మో ఇంత పెద్ద లారీ కొన్నాడు, అందుకే లారీ వెనకాల ఏం రాస్తావు, నీ ఏడుపులే బా మా దీవెనలంట. నిజంగానే రాస్తాడు అది, అంటే ఏడవకుండా ఉంటారని రాస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆటో వాళ్ళు కూడా భలే విచిత్రమైన పేర్లు రాస్తాడండి. ఒక ఆయన రాశాడు, సముద్రానికి అలలు తప్పవు, ఆటో వాడికి అప్పులు తప్పవు. సముద్రానికి అలలు తప్పవు అంట, ఆటో కొన్న ఆయనకి ఏం తప్పవు అంటే అప్పు చేసి కొన్నాను, అంతసేపు చూడమాకండి నా ఆటోకి యాక్సిడెంట్ అవుద్దేమో అని భయం రాస్తూ ఉంటారు అట్లా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పెద్ద సొక్కా కొంటావుగా, రెండు వేలు పెట్టి దాని వెనకాల కూడా రాయి. చొక్కా వెనకాల ఏమని? మీ ఏడిపే రాస్తావు చొక్కా మీద, అమ్మో చొక్కా పాడైపోదు, అవునా కదా? ఇల్లు కడతావు, ఇంటి మీద రాస్తావా, మీ ఏడిపే మాకు దీవెనలని రాయవు. దేవుని బిడ్డలారా, ఫిలిస్తీన్లు ఏడ్చారు, ఇస్సాకును చూసి అసూయపడ్డారు. అరే ఈడెవడరా దేశంగా దేశం నుండి వచ్చాడు, తక్కువ జాతి వాడు, అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఈ జాతి ప్రస్తావన వస్తుంది, ఎక్కడ చూసినా ఈ కుల ప్రస్తావన వస్తుంది, ఎక్కడ చూసినా క్యాస్ట్ ఫీలింగ్ వస్తుంది. కాలేజీల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ప్రిలరా కంపెనీస్లో ఎక్కడ చూసినా ఈ కుల దరిద్రం అనేది వస్తుంది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దేవుడు మీకు తోడుగా ఉంటే ఎవడు మిమ్మల్ని ఏం చేయలేడు. ఆమేన్. దేవుడే నియమిస్తే దానిని ఎవడు త్రిప్పి వేయలేడు. మన దేశంలోని కులం అంతా, వేరే దేశాల్లో లేదు ఈ కులం. వేరే దేశాలకు వెళ్తే అసలు కులమే ఉండదు వాళ్ళకి. అర్థమవుతుందండి? మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ విషయాలు చెప్తున్నా. ఆ జబ్బు రాని మాకండి, అమ్మా ఏమనాలి, ఆ దురద రాని మాకండి, కుల దురద, కుల గజ్జి రాని మాకండి. కనుక ప్రియులారా, ఈ ఇస్సాకు ఎప్పుడైతే ఆ దేశంలో విత్తనం వేశాడో, విత్తనం వేస్తే దేవుడు దాన్ని దీవించాడో, నూరంతలుగా పండిందో, వీళ్ళందరూ కూడా అసూయపడి, ఒరే వాడిని ఆపాలరా, వాడిని అడ్డుకోవాలరా, ఏ విధంగా అయినా చెడగొట్టాలరా అని చెప్పి అతన్ని చెడగొట్టడానికి ఒక ప్లాన్ వేశారు. ఏంటి ఆ ప్లాన్ అంటే, ఏ బావుల నుండి నీళ్లు పెట్టుకుంటున్నారో, ఇస్సాకు నీళ్లు పెట్టుకుంటున్నాడు, ఆ బావులన్నీ మట్టి పోసి పూర్తి చేశారంట. వాళ్ళ నోట్లో మట్టి గొట్ట. ఎవరి నోట్లో? ఏ ఫిలిస్తీన్లు ఎందుకంటారు? అసూయ పడే వాళ్ళ నోట్లో అనొచ్చుగా. ఎవరి నోట్లో ఇప్పుడు చెప్పండి మాట్లాడరు. ఫిలిస్తీన్లు అందరు కలిపి, ప్రియులారా, పనికి మాలిన వాళ్ళు అందరు కలిపి ఇస్సాకు ఏ బావుల్లో నుండి నీళ్లు పెట్టుకుంటున్నాడో ఆ బావులన్నీ కూడా పూర్తి చేశారంట నిర్దాక్షిణ్యంగా, మాట కూడా చెప్పకుండా. తెల్లారు లేచి చూస్తే ఉంది, బావులన్నీ పూర్తి చేయబడి. గొడవకి వెళ్దామంటే ఏముంది, ఈయన దగ్గర బలగం ఎక్కువ లేదు. ఇస్సాకు ఎవరున్నారండి? ఇస్సాకు బలగం ఎక్కువ లేరు, ఉన్నది ఇద్దరు కొడుకులు. ఏంటి గొడవ పెట్టుకుంటే ఇతన్నే చంపేస్తారు.
యాకోబు అయితే గొడవ పెట్టుకున్నాడు వెళ్ళి పన్నెండు మంది కొడుకులు, ఏది ఇందాడు చెప్పానే, దేనాన్ని పాడు చేసినందుకు, ఒకే ఒక్క కూతుర్ని పాడు చేసినందుకు పన్నెండు మంది కొడుకులకి చెప్పాడు రాగానే, అరే మీ చెల్లిని వాడు పాడు చేశాడు రా, రాజకుమారుడు అంట, చాలా మనం ప్రమాదంలో ఉన్నాం ఈ దేశంలో అంటే ఈ పన్నెండు మంది కూడా వెళ్ళారు, ఆయుధాలు తీసుకుని వెళ్ళి ఆ యువరాజుని అక్కడున్న మగవాళ్ళు అందరిని వేసేసి వచ్చేసారు, కత్తులు తీసుకెళ్ళి. కానీ ఇస్సాకు టైంలో వచ్చేసరికి బలం లేదు వాడిని ఎదిరించాలంటే. అందుకని ఏం చేశాడంటే అక్కడ నుండి ఇంకొంచెం దూరం వెళ్ళి, రామవరప్పాడు అనుకోండి, రామవరప్పాడు నుండి ప్రసాదం పాడంత దూరం వెళ్ళి, లేకపోతే ఎనికేపాడంత దూరం వెళ్ళి అక్కడ మళ్ళీ బావులు తవ్వాడు. ప్రియులారా, అక్కడ దేవుడు ఏం చేశాడంటే జలలు కలిగిన ఓట ఇచ్చాడంట. జలలు కలిగిన ఓట అంటే నిత్యము ఉబుకుతుండేటటువంటి ఉబుకుచూ ఉండే ఓట ఇచ్చాడు. ఆ ఓట ఎంత మట్టి వేసినా ఆగదు, ఎన్ని లారీలు మట్టి వేసినా అది ఆగదు. కారణం ఏంటంటే దేవుడిచ్చాడు అది. అలాగున ఫిలిస్తీన్లకి ఏం చేయలేక సమాధానానికి వచ్చేసారంట. లోబడిపోయా, నీకు దండం పెడతాం, దేవుడు నిన్ను దీవించాడయ్యా, నువ్వు రేపు గొప్పవాడు అవుతావు, మా మీదకు రామని ప్రమాణం చేయి అంటున్నారు. మళ్ళీ ఎంత భయం చూడండి వాళ్ళకి, ఎంత భయం చూశారు. కాబట్టి దేవుడు నియమిస్తే ఎవరు కూడా దానిని రద్దు చేయలేరు. దేవుడు నియమిస్తే ఎవరు దానిని త్రిప్పివేయలేరు. దేవుని బిడ్డలారా, చివరికి దేవుడు కూడా దానిని రద్దు చేయడు. హల్లెలూయా. దేవుడు ఆశీర్వాదం ఇస్తే దేవుడు కూడా దానిని రద్దు చేయడు.